అట్లాంటాలోని స్థానిక శ్రీదేవి పీఠంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. మూడు రోజుల పాటు వివిధ పూజలు, హోమాలు, హరికథ కార్యక్రమాలతో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. చివరి రోజున కలశాభిషేకం, పూర్ణాహుతి కార్యక్రమం తర్వాత పల్లకీ సేవ కార్యక్రమం జరిగింది. మూడు రోజులు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా త్వరలో ప్రతిష్ఠించనున్న నూట ఎనిమిది అడుగుల ఆది శంకరాచార్యుల విగ్రహ ప్రతిష్ఠ విశేషాలను ప్రస్తావించారు.
నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. మేము ఇక్కడ శ్రీదేవి పీఠం ఇన్ కమింగ్ జార్జియా అట్లాంటా దగ్గర సబర్బ్లో ఫస్ట్ బ్రహ్మోత్సవాలు మనము చేసుకున్నాము. మూడు రోజులుగా చేసుకుంటున్నాము. ఈరోజు మూడవ రోజు ఇప్పుడే ముగిశాయి. ఇక్కడ మనకి స్వామివారి ఆశీస్సుల వల్ల లలితాదేవి, వారాహిదేవి, రాజశ్యామల, ప్రత్యంగిరాదేవి, కాళీ కాలభైరవ దేవత, తర్వాత ధూమావతీదేవి, శనీశ్వరుడు, ఆదిశంకరులు అండ్ షిరిడి సాయినాథులు ఇక్కడ ఉన్నారు. వీరిది ఫస్ట్ ఇయర్ బ్రహ్మోత్సవాలు జరిగాయి, చాలా వైభవంగా జరిగాయి. More than hundred and sixty సువాసిని పూజ జరిగింది. వాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేశారు. మూడు రోజులుగా ఫస్ట్ డే కాళీ కాలభైరవుల కళ్యాణంతో స్టార్ట్ అయింది. నిన్న సీతా కళ్యాణం, కథాగానం కూడా జరిగింది. ఈరోజు మంచి పిల్లలతోని శంకర్ల ఆదిశంకర్ల వారి స్తోత్రాలు అండ్ వారు రచించిన గేయాలు కూడా ఉండినాయి అన్నమాట. ఇదే కాకుండా ఒక మంచి రిపోర్టు మన షాంగ్రిలా అంటే Siddhashram of North America plans అన్నీ ఫైనలైజ్ అయిపోతున్నాయి. చక్కగా దాని పనులు కూడా వేగంగా జరుగుతూ జరిగే జరుగుతాయని మేము ఆశిస్తున్నాము. ఆల్రెడీ పనులన్నీ స్టార్ట్ స్టార్ట్ అయిపోయినాయి. దాన్ని వేగం వేగం ఎత్తుకుంటుందన్నమాట. ఆ విషయం కూడా రిపోర్ట్ చేద్దామని మీకు మీ అందరికీ ప్రేక్షకులందరికీ చెప్తున్నాము. అందరూ వచ్చి ఇక్కడ అట్లాంటాలో శ్రీదేవి పీఠానికి వచ్చి మీరు అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి. మీరందరూ వచ్చి అక్కడ మీరందరూ పాల్గొనాలని ప్రార్థిస్తున్నాం.